సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఈ రోజున పెడన గ్రామంలో ఉన్నాము బషీర్ మాస్టర్ గారితో. వారు జెడ్పీ హై స్కూల్లో పనిచేస్తారు. అదే రకంగా ఈ అకల్ట్ సైన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, పామిస్ట్రీ కావచ్చు, అలాగే మన ఇండియన్ ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ వాస్తు అని ఏదైతే ఉందో అది ఉత్తరాది నుంచి మన దక్షిణాది వరకు ఎన్ని రకాల శైలుల్లో జరుగుతుంది, అన్ని రకాల శైలుల్ని వారు అభ్యసించడం జరిగింది.
వాస్తు,
తర్వాత మనం ఈ మధ్యకాలంలో చెప్తున్నటువంటి స్థాపత్య వేద అనే దాన్ని కంపారిటివ్గా చూడడం అనేది కూడా జరుగుతుంది అనమాట. అందుకే మాస్టర్ గారికి నేను కోరుకునేది ఏంటంటే, యాజ్ ఎ టీచర్గా సార్ మీ విశ్లేషణ, మీరు ఓవరాల్గా వాస్తు అనే పాయింట్ తీసుకున్నప్పుడు మీరు గమనించింది, శ్రీనుకుమార్ అనే వ్యక్తి తను ఏదైతే చెప్పాలి, ఆ యొక్క నాలెడ్జ్ని ఒక కామన్ మ్యాన్కి చెప్పాలనుకునే ప్రయత్నంలో ఎటువంటి పాయింట్స్ అనేది స్థాపత్య వేదకి ప్లస్ ఎగ్జిస్టింగ్ కాంటెంపరీ వాస్తు ప్రాక్టీస్కి ఆ డిఫరెన్సియేషన్ అనేది మీరు తెలియచెప్పండి అనేది ఇచ్చేయడానికి నేను యాక్చువల్గా పెడన రావడం అనేది జరిగింది సార్.
సార్ సార్ నమస్తే సార్.
నమస్కారం మాస్టర్ గారు. అసలు 3 ఏళ్ళు అయింది సార్ మీరు నాకు ఇదయ్యి వాస్తు గురించి వాటి గురించి ఏ ఒకటి మాట్లాడుతుండేవాళ్ళు.
Yes sir, almost yes sir. Yes, మాట్లాడి అవును సార్.
కానీ నేను 2-3 సార్లు మీరు నేర్చుకుంటానంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యా.
అవును సార్.
అంటే డిసప్పాయింట్ అంటే ఇన్ the sense ఏంటంటే, నేనేమైనా రంజింపు చేయలేకపోయినా మాస్టర్ గారిని, ఇంకా నేను చెప్పే దాంట్లో ఏమైనా ఒక నమ్మకం లేక మాస్టర్ గారు రాలేదా అనేది ఆ టైం అనేది ఈ రకంగా వచ్చింది మాస్టర్.
ఓ సార్
మీ యొక్క విశ్లేషణ అసలు పాఠకులకి కొంత తెలవాలి మాస్టర్. యాజ్ ఎ టీచర్గా మీరు బెత్తం పట్టుకొని పిల్లలకి ఎలా చెప్తారు, మీరు పరిశీలించింది చెప్పండి మాస్టర్.
షూర్ సార్, తప్పకుండా తప్పకుండా సార్. Healing Vastu ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నా నేమ్ అబ్దుల్ బషీర్, నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా ప్రాపర్ వచ్చేసి పెడన. సో యాక్చువల్గా నా గురించి కొంత సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను. నేను ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాను అంటే, నేనేదో స్టేట్మెంట్ ఇచ్చేసి ఒక 2 minutes 3 minutes statement ఇచ్చేసి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. నేను ఈ విషయాల్లో నాకు ఎలా తెలుస్తుంది, నాలెడ్జ్ ఏముందనే విషయాల గురించి చెప్పాలనుకుంటున్నాను. సో యాక్చువల్గా జనరల్లీ నేను చిన్నప్పటి నుంచి కూడా ఒక రీసెర్చర్ని. ఏ విషయమైనా సరే సార్, నాకు రీసెర్చ్ చేయటం అంటే బాగా ఇష్టం. ఆ విషయంలో బీయింగ్ ఏ ఇస్లాం ఫాలోవర్ కానివ్వండి, ముస్లిం అయినప్పటికీ కూడాను ఏదైనా సరే మానవాళికి మంచి జరిగితే అది మంచి, అది ఏదైనా సరే. సో ఆ ఉద్దేశంతోనే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని నేను కలిసినప్పుడు నేను ఇన్ఫ్లుయెన్స్ అవటం జరిగింది. అంటే ఓహో ఇలా జరుగుతుందా, ఇలా ఉంటుందా, నిజంగా ఇది వాస్తవమా కాదా, ఈ వాస్తు అనేటువంటిది ఉందా లేదా అనేటువంటి దీంట్లో కానివ్వండి, numerology, astrology, palmistry, tarot card reading అనేటువంటివి, ఏంజల్ హీలింగ్, ఏంజల్ థెరపీ అనేటువంటి ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఇవి ఉన్నాయి సార్. నేను న్యూఢిల్లీ నుంచి వెల్ నోన్ మాస్టర్స్ దగ్గర, తర్వాత గుజరాత్ నుంచి, అహ్మదాబాద్ నుంచి, హైదరాబాద్లో టాప్ మోస్ట్ న్యూమరాలజిస్టులు అయినటువంటి వాళ్ళ దగ్గర, వాస్తు ఎక్స్పర్ట్స్ దగ్గర, వీళ్ళందరి దగ్గర కూడా కోర్సెస్ చేశాను సార్. కోర్సెస్ ఎందుకు చేశాను అంటే ఒక ఇష్టంతో అనమాట. ఈ సైన్సెస్ అనేటువంటివి ఇష్టంతో. అందులోనూ ఈ వాస్తు అనేటువంటిది నాకు నా గురువులు చెప్పింది ఏంటి అంటే, వాస్తు అనేటువంటి పదానికి జహా తూ వాస్ కర్తా హై ఉస్కో వాస్తు కెహతే హై. తూ అంటే నీవు, వాస్ అంటే మనం ఎక్కడైతే నివాసం ఉంటున్నామో అదే వాస్తు అనేటువంటిది నా గురువులు నాకు చెప్పినటువంటిది. సో ఈ వాస్తు పురుషుడు ఎలా పుట్టాడు, శివుడికి సంబంధించినటువంటి దీని నుంచి పుట్టడం అనేటువంటిది. సో ఎలా ఎలా జరిగినవి, 32, 4 directions, 8 directions, 16 directions, 32 directions, 45 దేవతాస్, outer periphery, inner periphery. మళ్ళీ ఇందులో అనేటువంటి వాళ్ళలో ఏ దేవతను యాక్టివేట్ చేస్తే ఎలా ఉంటుంది, ఏ దేవతను ఎలా యాక్టివేట్ చేయాలి, ఎటువంటి ఫలాలు అనేటువంటివి మనం తీసుకుంటాము, గూగుల్ ఎర్త్ ప్రో ద్వారా ఎలా చూస్తాం, ఇలాంటి అన్ని కైండ్స్ ఆఫ్ ఇవి నేర్చుకున్నాను సార్. బట్ నాకేంటంటే ఎన్ని నేర్చుకున్న తర్వాత కూడా ఎక్కడో ఒక అసంతృప్తి ఉండిపోయింది సార్. అయితే ఎందుకనంటే ఏదైనా సైన్స్ అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా ఆ సైన్స్ యొక్క రిజల్ట్ ఖచ్చితంగా అదే రావాలి. అది ఎక్కడ అప్లై చేసినా A plus B whole square is equal to A square plus B square plus 2AB. అది పెడనలో అయినా మచిలీపట్నంలో అయినా వేరే చోట అయినా సరే.
అవును
సో ఇదే వాస్తు ప్రిన్సిపల్స్ నేను నేర్చుకున్నాను, నేర్చుకున్న తర్వాత అప్లై చేశాను, చూశాను. బట్ ఏంటంటే different different kinds of results అనేటువంటివి ఉన్నాయి. ఎందుకని చెప్పి చూస్తూ ఉంటే నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఎర్త్కి సంబంధించినటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కానివ్వండి, లేదంటే స్పేస్కి సంబంధించినటువంటి ఆకాశతత్వం కానివ్వండి, ఈ రెండింటి మధ్య ఉండేటువంటి మనం అయితే ఎప్పుడైతే ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక దేవుడి ఫోటో కనబడితే దేవుడు అని చెప్పి దండం పెట్టుకుంటాము, లేకపోతే ఇది చేసుకుని వచ్చేస్తాం. బట్ మనకి కనిపించేదే అంత అయితే కనిపించని శక్తి ఎంతో ఉంది.
అవును
ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మనం ఫాలో అయ్యేటువంటి 8 డైరెక్షన్స్, 16 డైరెక్షన్స్ జస్ట్ ఇట్లా కనపడి ఇట్లా నిలబడి కంపాస్ తీసి నార్త్ చూపిస్తుందంటే ఇది నార్త్ డైరెక్షన్ బిట్ అని చెప్పి చెప్పేయటం, దానికి సంబంధించి ప్లాన్ ఇచ్చేయటం, ఆగ్నేయంలో వంటగది ఉండటం, ఇట్లా ఇట్లా 4 కైండ్స్ ఆఫ్ డివైడ్ చేసేయటం. సో అలాంటి అనేటువంటిది ఈ రోజుల్లో బుక్స్ కొనుక్కుంటే ఎవరైనా చెప్తున్నారు సార్. సో ఏంటంటే నేను ఇలా రీసెర్చ్ చేస్తూ వర్క్ చేస్తూ చేస్తూ ఉండగా లాస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి మీ వీడియోస్ చూస్తున్నాను. బట్ మీ దగ్గర నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే సార్, కన్సిస్టెన్సీగా ఉన్నారు మీరు ఫీల్డ్లో. ఎందుకంటే ఎవరు నన్ను ఫాలో అవుతున్నారు, ఎవరు ఫాలో అవ్వట్లేదు, ఒక్కళ్ళు ఫాలో అయినా సరే నేను వాళ్ళకి నిజమైనటువంటి శాస్త్రాన్ని చెప్పాలి అనేటువంటిది మీ ప్రయత్నం ఎప్పుడు కూడా. సో ఏంటంటే స్థాపత్య వేద గురించి కూడా నేను రీసెర్చ్ చేశాను సార్. ఎందుకంటే విశ్వకర్మ వాస్తు, మయవాస్తు, స్థాపత్య వేద వాస్తు, ఇట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కేరళకు సంబంధించినటువంటి కానివ్వండి, ఏ రకంగా ఇల్లు కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి ఏంటి అనేటువంటిది మొత్తం కూడా నేను ఇది చేసినప్పుడు స్థాపత్య వేద అనేటువంటిది నాకేమర్థమైంది అంటే, ఇది ఏదో ఒక 1 వీక్, 10 days, 5 days వెళ్ళిపోయి నేర్చేసుకుని వచ్చేసి ప్లాన్ గీసేసి ఇచ్చేటువంటి వాస్తు కాదు ఇది. ఎందుకంటే స్పేస్ని, ఎర్త్ని, రిమైనింగ్ అయినటువంటి ఎలిమెంట్స్ని, బయట ఏవైతే ఎలిమెంట్స్ ఉన్నాయో మన బాడీలో కూడా, హ్యూమన్ బాడీలో కూడా అవే ఎలిమెంట్స్ ఉన్నాయి. సో వాటిని అన్నిటిని కూడా అలైన్ చేసి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి దీంతో, ఆ స్పేస్తో, వాటితో అన్నిటిని కూడా అలైన్ చేసి బ్రహ్మస్థానాన్ని ఎలా యాక్టివేట్ చేయాలి, మిగిలినటువంటి స్థానాలని ఎలా యాక్టివేట్ చేసి ఎంత మంచిగా రిజల్ట్ అనేది తీసుకోవచ్చు అనేటువంటిది నేను చూసింది ఒక స్థాపత్య వేదాలోనే సార్. ఏ శాస్త్రం కూడా నాకు అన్నీ చెప్పారు, అన్ని శాస్త్రాలు చెప్పారు. నేను అలా అని చెప్పి నాకు చెప్పిన గురువుల్ని తక్కువ పట్టట్లేదు, ఇది చేయట్లేదు. బట్ ఏంటంటే ఇంకా ఏదో ఉందనేటువంటిది ఉంది నాకు, ఇంకా ఇందులో ఏదో తేలాల్సింది ఉంది. బట్ నాకు ఇక్కడ బాగా మంచిగా అనిపించింది ఏంటంటే మీరు చేసిన రీసెర్చ్ వర్క్ కానివ్వండి, ఒక తాజ్మహల్ తీసుకోండి, ఇంకొక కట్టడం ఏదైనా తీసుకోండి, దానిలో క్యాలిక్యులేషన్స్ చేసి దీని నుంచి ఇది రావటం, డిరైవ్ చేయటం అనేటువంటిది. ఎందుకంటే 1000 years కట్టిన వాళ్ళు మీకు ఎవరో తెలియదు, మీకు ఎవరో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, ఎవరు కట్టారో కూడా మనకు కూడా తెలియదు. కానీ మీరు అక్కడికి కూడా వెళ్ళి టెంపుల్స్కి వెళ్ళి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటువంటిది మీరు the best ఇస్తున్నారు సార్, మీరు the best ఇస్తున్నారు. నేను చెప్పేది కూడా ఒకటేనండి ప్రేక్షకులకి, ఏదో నా మాటలు వినో, ఇదేదో మార్కెటింగ్కో పబ్లిసిటీకో ఇంకోటికో సార్ని నేను ఇప్పుడే కలవటం, ఫస్ట్ టైం కలవటం, నేను ఫస్ట్ టైం కలవటం ఫేస్ టు ఫేస్. ఒక 1 or 2 times అనేటువంటిది కాల్స్లో మాట్లాడటం జరిగింది. సో ఇది ఒక పబ్లిక్ స్టంటో ఇంకోటో ఇంకోటో కాదు, అసలు నాకు ఇందులో కూడా ఎటువంటి ఇది కూడా లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ కూడాను, మన లైఫ్లో ఇల్లు కట్టుకునేది వన్స్ ఆర్ ట్వైస్, ఒకసారి సాధారణ మానవుడి జీవితంలో ఇల్లు కట్టుకోవాల్సింది ఒకసారి. సో ఆ ఇల్లు అనేటువంటిది ప్రశాంతంగా ఉండాలి, మనకు ఆనందాన్ని ఇచ్చేదిలాగా ఉండాలి, ఆనందాన్ని తెచ్చేదిలాగా ఉండాలి, మనందరం కూడా హ్యాపీగా ఉండాలి, మన తరతరాల వాళ్ళకు కూడా అందించే విధంగా ఉండాలి. సో అక్కడికి ఇక్కడికి పరిగెత్తి అలా ఇలా అని చెప్పి మ్యాజిక్లు చేసి ఉల్టా పుల్టా మాటలు చెప్పి మాటల కోసం పడిపోద్దండి. మనకు కావాల్సింది సబ్జెక్టు. ఎవరైతే కరెక్ట్ సబ్జెక్ట్ ఇస్తున్నారో మనకున్నటువంటి డౌట్స్ని కూడా చాలా క్లియర్ కట్గా ఏ విషయం ఉన్నా సరే సార్ మనకు చాలా క్లియర్గా చెప్తున్నారు. నాకు ఇంత డీటెయిల్డ్గా ఇంత డెరివేషన్స్తో ఆయం అనేటువంటిది కట్టట్లేదు సార్ ఈ రోజుల్లో, అసలు కట్టడం మానేశారు. ఎందుకంటే ఒకళ్ళు ఇది చేస్తుంటే వేరే సిద్ధాంతం వచ్చి ఇది చేస్తున్నారని చెప్పి అసలు కట్టడం మానేశారు. సో ఏంటంటే మీరు ఏదైనా సరే ఏ విషయాన్ని కూడా ఇదే అవ్వకుండా డీవియేట్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా శాస్త్రం ఏది చెప్తుందో మీరు అదే చేస్తున్నారు. సో మీ నుంచి ఇంకా చాలామందికి ఇది ఉపయోగపడాలని చెప్పి మీరు చేసే ప్రైసింగ్ కూడాను బయట మార్కెట్ నాకు తెలుసు ఎవరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది, పెద్ద పెద్ద వాళ్ళు కానివ్వండి ఎవరైనా కానివ్వండి, మీరు ఇంత రీజనబుల్ ప్రైస్లో చేస్తూ మీ టైంని ఇస్తూ మీరు 3D designs ఇస్తూ సో ఇంత ప్యాషనేట్గా 12 years పాటు మీరు ఫీల్డ్లో ఉండి మీ లైఫ్ టైంని అందులో పెట్టి మీరు ఇది చేయటం చాలా హ్యాపీగా ఉంది సార్. బట్ నాకేంటంటే మన వాళ్ళందరూ కూడా తెలుసుకుని ఫాలో అయ్యి, సో ఇది నేను ఒకటేనండి, మీరు పిక్ చేసుకునేటప్పుడు ఎవరినైనా సరే సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది వాస్తవమా కాదా, మనం చెప్పిన విషయాలు నిజంగా ఉన్నాయా లేదా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. చెక్ చేసుకుని ఖచ్చితంగా మీరు సర్వీసెస్ని యూస్ చేసుకుని ముందు మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను నేను సార్.
మాస్టర్, ఇంకొక క్వశ్చన్.
సార్
చాలామంది వాస్తు విధానాలు మీరు చూశారు.
yes sir,
కొంతమంది గ్యాడ్జెట్స్తో ఏదో పెడితే ఏదో అయిపోతుందని, ఇంకొంతమంది సంథింగ్ ఏదో చిన్న చిన్న ఐటమ్స్ పిరమిడ్స్ లాంటివి అక్కడ పెట్టడం, ఇంకో లెక్చర్ యాంటీనా.
yes sir, yes yes sir, yes sir,
సో అసలు ఈ ఉన్న వీధుల్ని బట్టే వీళ్ళు ఆ ఫేస్ని రిజ్యూమ్ చేసుకుని కట్టుకోవడం.
yes sir.
So direction based కట్టుకోవాలి, డైరెక్షన్స్కే కట్టుకోవాలి అన్న దాంట్లో మీరు అర్థం చేసుకున్న మర్మం ఏంటి అనేది నేను పాఠకులకి.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన సైన్సెస్ అనేటువంటివి ఏంటంటే సార్, ప్రాక్టికల్గా ప్రూవ్ కాదు సార్. ఎందుకనంటే పిరమిడాలజీ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిరమిడ్స్లో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పిరమిడ్స్ అని, హిలిక్స్ అని చెప్పి ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ ఇది వస్తాయి. ఎందుకంటే నేను పిరమిడికల్ వాస్తు కూడా చేస్తున్నాను. సో ఏంటంటే మన ఎనర్జీ ఫ్లోస్ని అప్ చేస్తుంది, డౌన్ చేస్తుంది, ఎన్హాన్స్ చేస్తుంది, డిక్రీజ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ అదేంటి అంటే డిమాలిష్ చేయకుండా ఉండటానికి కనుక్కున్నటువంటి ఒక ఏదో ఆల్టర్నేట్ ఇదే తప్ప, సో అది పర్టికులర్గా అది కంపల్సరీ ఇదేం కాదు సార్ అది. సో దానివల్ల యూజ్ అయితే 0% అనేది నా ఎక్స్పీరియన్స్లో. ఈవెన్ దో ఇప్పటికీ న్యూఢిల్లీలో వీళ్ళు చేస్తున్నటువంటి నా ఫ్రెండ్స్ ఉన్నారు, వీటినే ఇది చేస్తూ ఎల్లో కలర్ టేప్ కానివ్వండి, బ్లూ కలర్ టేప్ అని కానివ్వండి, ఇక్కడ ఇది చేస్తే కట్ చేస్తే ఇక్కడ వరకు ఇది సరిపోతుందని కానివ్వండి, దీనివల్ల ఎటువంటి యూజ్ లేదు సార్. ఎందుకంటే అల్టిమేట్గా మన బిల్డింగ్ అలానే ఉంటుంది, దాని షేప్ మారదు. షేప్ మారినప్పుడు సో రిజల్ట్ ఎలా వస్తుంది సార్? అది
షేప్ మారినప్పుడు కాన్షియస్నెస్ మారదు
కాన్షియస్నెస్ మారదు. సో ఆ బిల్డింగ్ ఉండేటువంటి కాన్షియస్నెస్ అలాగే ఉన్నప్పుడు మనం ఏదో ఒక పట్టీనో లేక పిరమిడ్నో తీసుకెళ్ళి పెడితే వస్తువుకి వైబ్రేషన్ ఉంటుంది కానీ మొత్తం హౌస్ని ఇది చేసేటువంటి ఇది క్యాపబిలిటీ రాస్తారు ఖచ్చితంగా.
కాదు.
అలా ఉన్నట్లయితే అందరు ఇల్లు ఎవరికి ఎలా కావాలంటే అక్కడ ఒక పిరమిడ్ తీసుకొచ్చి పెట్టుకుంటే హ్యాపీగా ఉంటారు. సో ఏంటంటే అదంతా కాదు సార్, ఎందుకంటే this is my own personal experience. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని డైరెక్ట్గా నేను అడిగినప్పుడు కూడా అన్న అవుతుంది, నడుస్తుంది, నడుపుతున్నాం అంతవరకే. మేము ఇది చేయకపోతే మీరు అది చేయరా, మీకు రాదా, అలా దీంట్లో వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు మేము కూడా చేయాల్సి వస్తుంది. అయిష్టంగానే చేస్తున్నారు సార్ కొంతమంది. సో అలాంటిది ఉంది.
బతుకు జీవనం
జీవన బతుకు తెరువు కోసం చేస్తున్నారు అంతే, మోసం చేసుకునే చేస్తున్నారు.
బతుకు తెరువు గురించి వస్తున్నారు. మనసాక్షిని మోసం చేసుకుంటూ నమ్మి వచ్చిన వ్యక్తులను కూడా మోసం చేస్తూ
మోసం ఆటోమేటిక్గా వీళ్ళని వీళ్ళే మోసం చేసుకుంటున్నప్పుడు ఎదుటి వాళ్ళని కూడా మోసం చేయటం ఇదేం కాదు సార్.
మోసం. అదే.
సో అది
సో అదే రకంగా ఒక కాన్షియస్ బేస్డ్ బిల్డింగ్స్ అంటాం మేము.
yes sir,
ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ అనేది కంటికి కనపడదు. ఇందాక కూడా అన్నారు, కంటికి కనపడింది ఏదో చూస్తున్నాం.
yes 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 sir,
ఒక హౌస్ కట్టినప్పుడు ఒక స్పేస్ని ఎన్క్లోజ్ చేస్తున్నాం, దాన్ని ఒక పద్ధతిగా చేస్తే ఒక రకమైన వైబ్రెన్సీ ఉంటుంది, ఇంకొక పద్ధతిగా చేస్తే ఇంకొక రకమైన.
yes sir,
సో ఎవరికి ఎటువంటి వైబ్రెన్సీ పడుతుందో ముందే క్యాల్కులేట్ చేసి అటువంటి వైబ్రెన్సీని క్రియేట్ చేసి ఆ వైబ్రెన్సీలో ఈ సోల్స్ ఉండడం ద్వారా హ్యూమన్స్ ఆ వైబ్రెన్సీ ద్వారా ఉద్ధరింపబడటం చేస్తారు.
అవును, ఎస్, అవును, ఉద్ధరింపబడతారు, అవును
సో ఈ స్పెసిఫిక్గా ఒక సింప్లిఫైడ్గా నేను చెప్పే విధానం అనేది మీలాంటి వారికి అర్థమవుతుంది.
సార్.
వాస్తవంగా అందులో ఉన్న సైన్స్ అనేది మీరు ఏ రకంగా?
ఇది సార్ సార్ ఇది కంపల్సరీగా సైన్స్ సార్. ఎందుకంటున్నాను అంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్నే అందరికీ పూజ గదులు ఉంటాయి, కిచెన్ ఆగ్నేయంలోనే ఉంటుంది సౌత్ ఈస్ట్లో, మాస్టర్ బెడ్రూము నైరుతిలోనే ఉంటుంది, స్టెప్స్ కానివ్వండి, బాత్రూమ్ కానివ్వండి, ఏదైనా సరే నార్త్ వెస్ట్లోనే ఉంటుంది. సో అందరికీ అలానే కడుతున్నాం. మరి అందరికీ ఒకటే వాస్తు మనం ఫాలో అయినప్పుడు రిజల్ట్స్ కూడా అందరికీ ఒకటేలాగా ఉండాలి కదా.
అవును
హౌస్ టు హౌస్ ఎందుకని చేంజ్ అవుతున్నాయి? ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ వాళ్ళు డైరెక్షన్స్ అనేటువంటివి సరి చూడట్లేదు సిద్ధాంతులు అనేటువంటి వాళ్ళు ఎవరైనా సరే.
అవును
ఎందుకనంటే భూమి అనేటువంటిది బల్లపరుపుగా ఉందనుకున్నా, లేకపోతే ఒక సర్కిల్ ఇదిలా ఉందనుకున్నా, స్పియర్ టైప్లో వాళ్ళు ఎగ్జాక్ట్ అనేటువంటిది నార్త్ అనేటువంటిది తీయట్లేదు సార్. 0 degrees 360 degrees first అది తీయట్లేదు. ఇప్పుడు మీ దగ్గర చూసిన దాంట్లో మీరు ఒక శంకుని యూస్ చేసి చేస్తున్నారు. అసలు ఎవరు చేస్తారు అన్ని అవర్స్ ఎవరు సార్ టైం? వెళ్ళాము, మొబైల్ తీసాము, చూసాము, ఫస్ట్ అయిపోయింది. బట్ ఇక్కడ ఎంత కంపాస్ తీసినట్లు కూడా ఆయిల్ బేస్డ్ కంపాస్ కానీ లేకపోతే మిలిటరీ కంపాస్లు ఉంటాయి, అవి కూడా మన ఐకి ఉన్నటువంటి రిఫ్రాక్షన్ దీనికి 2 to 3 degrees variations ఉంటాయి.
అవును
సో ఏంటంటే ఒక 2-3 డిగ్రీస్ వేరియేషన్ వచ్చిందంటే ఆటోమేటిక్గా అది చేంజ్ అవుతుందని చెప్పి అర్థం. సో ఏంటంటే ఫస్ట్ ఎక్కడ ఇది అవుతున్నారంటే selection of land, then తర్వాత ఏంటి అంటే డైరెక్షన్స్ని ఫైండ్ అవుట్ చేయలేకపోవటం. సో అక్కడే మేజర్ తప్పు జరిగిపోతుంది.
అవును అవును
సో మేజర్ తప్పు ఫస్ట్ స్టెప్పే మనది తప్పు పడిపోతున్నప్పుడు ఇంకా బిల్డింగ్ అంతా ఏమైపోతుంది సార్?
అవును
సో ఆ డైరెక్షన్స్ని కూడా సరిగా కనుక్కోవట్లేదు. ఉత్తరం, తూర్పు, పడమర, దక్షిణం ఇవే చెప్తున్నా. సో ఇలా కాదు. సో ఒకవేళ అది కనుక్కున్నా సరే north east, east, south east, south west, north west ఇట్లా కట్టుకున్నా సరే అక్కడ ఎప్పుడైతే ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళతో ఆ హౌస్ కాన్షియస్నెస్ అనేటువంటిది ఎలైన్ అవ్వదో, ఎప్పటి వరకు అయితే ఆ వైబ్రేషన్స్ అనేటువంటివి సెట్ అవ్వవో, ఇప్పుడు మీరు నేను ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నామంటే మన వైబ్రేషన్ అనేటువంటిది సరి సమానంగా మనకి ఇదవుతుంది కాబట్టి మీరు నాతో నేను మీతో మాట్లాడగలుగుతున్నాం సార్. ఈరోజు కలవగలిగాం కూడా, టు బి ఫ్రాంక్గా చెప్పాను అంటే ఇదంతా నేచర్కి ఉన్నటువంటి ఇది.
అవును అవును అవును.
సో అలాంటి దీంట్లో ఈ వైబ్రేషన్స్ ఏముండవు, రూమే కదా అని అనుకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఏ వ్యక్తి అయినా సరే ఈవినింగ్ ఇంటికి రావాల్సిందే. ఈవినింగ్ వస్తే అమ్మయ్య ప్రశాంతంగా ఉన్నాము, ఇంటికి వచ్చేసాము అంటే అది ఎలా ఫీల్ అవుతాము అంటే ఇదొక మనకి ఒక టెంపుల్ లాగా అనుకోవచ్చు.
ఎస్.
ఇల్లు అనేటువంటిది ఒక టెంపులే మనకి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మాట కూడా ఏంటంటే స్థాపత్య వేద అంటే టెంపుల్స్కి యూస్ చేసేటువంటి అనేది ఒక స్టాంపింగ్ కూడా చేస్తున్నారు సార్. నేను అదే అనుకుని తిరిగాను మొన్నటి వరకు కూడా, నేను అదే ఫీల్ అయ్యేవాడిని. కాకపోతే గుడి అనేటువంటి దానికే అంత మంచిగా ఇది చేస్తున్నప్పుడు హౌసెస్కి ఎందుకు కాదు?
అవును
గుడి మంచి కోసం చేస్తున్నారు. మనకి ఏదైనా బాగోకపోతేనో మన మనసు బాగోకపోతేనో గుడికి వెళ్తాం. అలాంటిది మన గుడికి సంబంధించిన యూస్ చేసేటువంటి సూత్రాలని లేదా తద్వారా దానికి ఇంటికి కట్టుకునేటువంటి దీని సూత్రాలను బట్టి మనం ఇక్కడ ప్లాన్ చేసినప్పుడు మన ఇల్లు కూడా అట్లాగే ఉంటుంది కదా, అంతే పీస్ఫుల్గా ఉంటుంది కదా.
అవును
సో ఏంటంటే ఈ స్పేసెస్ని, ఈ ఎలిమెంట్స్ ఎర్త్, ఎయిర్, ఈ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 5 ఎలిమెంట్స్ని కూడా మనం ఎప్పుడైతే అలైన్ చేసుకుని మీ పరంగా స్థాపత్య వేద పరంగా ఆ వైబ్రెన్సీలో ఆ వైబ్రేషన్స్కి యూజ్ అయినట్టు ఒక కాన్షియస్నెస్ని మనం వేకప్ చేసినప్పుడు మనం ఎప్పుడైతే ఫౌండేషన్ స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచే రిజల్ట్స్ తీసుకోవటం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది సార్ నాకు తెలిసినంత వరకు.
అవును అవును
ఎందుకని అంటే మంచి జరగటం మొదలెడితే అరే నీకేదో మంచి రోజులు వస్తాయంటారు, చూస్తుంటారా.
అవును.
సో ఎప్పుడైతే మనం ఏదన్నా ఒక పని చేసినప్పుడు కొన్ని ఇళ్ళు అనేటువంటి స్పీడ్గా జరుగుతాయి వర్క్స్, కొన్ని ఎంత జరిగినా జరగవు. సో ఏంటంటే డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. సో నాకు తెలిసినంత వరకు ఎట్లా అయితే అన్ని కంటికి కనిపించవో ఈ స్థాపత్య వేద కూడా కంటికి కనిపించింది. మనసు ద్వారా చూస్తేనో మనం అర్థం చేసుకోగలిగితే మాత్రమే మనకు తెలుస్తుంది సార్. అంతే తప్ప దాన్ని అనుభవించిన వాళ్ళు మాత్రమే చెప్పగలరు. కానీ అది అనుభవించటానికి మనకి సరైన ఒక గైడ్, ఫిలాసఫర్ అనేటువంటి వాళ్ళు ఉండాలి. సో మన తెలుగు రాష్ట్రాల్లో దీని మీద గత 12 ఏళ్ళుగా మీరు వర్క్ చేస్తున్నారు. సో నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది సార్, మిమ్మల్ని మా తెలుగు రాష్ట్రాల్లో మీరు ఉన్నందుకు కూడా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you, thank you. కానీ మాకు కూడా చాలా ఆశ్చర్యం ఏంటంటే, సో ఇవాళ ఒకరికి సంబంధం ఉంది, ఒకరికి సంబంధం లేదు అంటే ఇది మాకు సంబంధం లేదు, ఈ నాలెడ్జ్ మాకు సంబంధం లేదు అనేది కాకుండా ఒక జనరలైజ్డ్గా, జనరస్గా, హ్యుమానిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెర్చ్ పరంగా ఈ ప్రకృతిలో, ప్రకృతి రిధానికి, ప్రకృతి నేచర్కి అనుగుణంగా మన జీవితం సాగిస్తే ఆనందంగా ఉంది.
Yes sir.
So ఇవాళ మంచి రోజులు, మంచి జరగడం అంటే పాపం అందరూ ఒక ఆస్తులను సమకూర్చుకోవడం, ఒక మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడము, లేదా మంచి పవర్లో ఉండడం అనుకుంటున్నారు. కానీ మంచి ఆనందంగా ఉండడం అనేది అనుకోవట్లేదు.
పీస్ఫుల్గా హ్యాపీనెస్గా ఉండాలనేది అనుకోవట్లేదు సార్.
సో అది ఒక ఇల్లు అంటే ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్.
అవును సార్,
ఈ ఎన్క్లోజ్డ్ స్పేస్లో ఒక వైబ్రెన్సీ, ఆ వైబ్రెన్సీలో మనం ఉంటున్నాం.
కంపల్సరీ.
So we are always impact by this vibrancy of the space where you live.
The vibrancy of the space compulsory sir.
So అది మనకి ట్యూనింగ్ ప్రాపర్గా రెస్పాండ్ అయితే మనం ఆనందంగా ఉంటాం.
Yes sir.
So ఒక ఫైన్ ట్యూన్ ఆఫ్ నేచర్ని by using this enclosure was what we are doing, we are fine tuning that frequency and we are creating specific quality within that space.
అవును సార్, కంపల్సరీ సార్. మీరు చెప్పే దాంట్లో vibrancy the most important thing. ఎందుకంటే వైబ్రెన్సీ అంటే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి, మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఒకటే చెప్తాను, ఎక్కడైనా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలాసేపు కొంతసేపు ఉండాలనిపిస్తుంది. ఇంకొక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అనిపిస్తూ ఉంటుంది. అంటే నా వైబ్రెన్సీ అక్కడికి మ్యాచ్ అవ్వట్లేదు, నేను ఉండలేకపోతున్నాను అక్కడ.
అక్కడ మ్యాచ్ అవ్వట్లేదు.
మా ఫ్రెండ్ ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండడు, ఎప్పుడు మా దగ్గరకు వస్తుంటాడు, అటు ఇటు వెళ్తాడు. అంటే వాడు తను అక్కడ ఉండలేకపోతున్నాడు. సో ఇక్కడ ఏంటంటే నథింగ్ బట్ ఇదేం పెద్ద ఇది కాదండి, బట్ ఏంటంటే మనం ఉండగలిగేటువంటి స్పేస్ ఒక మంచి ఆరాతో, ఒక మంచి ఎనర్జీస్తో, మంచి వైబ్రేషన్స్తో, మనతో ఎలైన్ అయ్యేటువంటి వైబ్రేషన్స్తో ఈ స్పేస్లో కనుక మనం ఉంటే ఈ నేచర్కి అనుగుణంగా ఉండాలి సార్, అంతే, వేరేదేం కాదు. నేచర్కి అగేన్స్ట్ కాకుండా నేచర్కి అనుగుణంగా ఉంటే ఖచ్చితంగా మనకు 100% రిజల్ట్స్ అనేటువంటివి వస్తాయి సార్. అందులోనూ ఇప్పుడు లెక్కర్ యాంటీనా అని ఆరా స్కానర్స్, నా దగ్గర ఒక 2-3 ఆరా స్కానర్స్ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి నా దగ్గర 2-3 ఆరా స్కానర్స్, ఒక్కొక్కటి 40,000 50,000 సార్. ఆరా స్కానర్స్ చేశాను, లెక్కర్ యాంటీనా కూడా ఉంది నా దగ్గర. సో ఏంటంటే నాకు అది కరెక్ట్ అనిపించలేదు, ఇది నిజం కాదు అని నేను నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట. సో ఏంటంటే ఇదంతా అపార్ట్ ఫ్రమ్ ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ దీని ప్రకారమే చేశాం కానీ, సో అలాంటి లెక్కర్ యాంటీనా కానివ్వండి ఇవి కూడా ఏమీ లేవు సార్. అదంతా కూడా అది కరెక్ట్ కాదు ఆరా స్కానర్ అనేటువంటిది. ఎందుకనంటే ఆరాని స్కాన్ చేసేటువంటి సైంటిఫిక్ డివైజెస్ అనేటువంటివి గవర్నమెంట్ అప్రూవల్ ఉన్నటువంటివి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా లేవు.
అప్రూవల్ చేయడానికి కూడా కొన్ని ప్రిన్సిపల్స్ ఉండాలి. ఆ ప్రిన్సిపల్స్ తెలిస్తేనేగా వాటిని అప్రూవల్ చేస్తాము,
ఉంటాయి సార్, డిజైన్ చేస్తారు కదా సార్, అది తెలిస్తే దాన్ని డిజైన్ చేస్తారు.
చేయాలి.
ఒక బాటిల్ ఏదో పెట్టేసి ఆ బాటిల్ నుంచి 90 డిగ్రీస్ ఇది ఎలా అవుతుందంటే అది కరెక్ట్ కాదు సార్. నా దగ్గర ఉన్నాయి 2-3 kinds of aura scanners, లెక్కర్ antenna కూడా ఉన్నాయి. సో ఏంటంటే అది కాదు sir. Vastu is ultimate where you live happily with the peaceful mind with your family where you enjoy, that is your house. House అనే దానికన్నా స్వీట్ హోమ్ అనుకోవచ్చు దాన్ని. ఆ స్వీట్ హోమ్లో ఉండాలి అంటే, అది మంచిగా ఉండాలి అంటే మనం ఒక మంచి ప్లాన్తో స్థాపత్య వేద అనేటువంటి ఒక ధర్మాన్ని తీసుకుని ముందుకెళ్తే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళ సపోర్ట్తో మంచి ఎక్సలెంట్ ప్లాన్స్ అనేటువంటి ఎగ్జిక్యూట్ అవుతాయి సార్.
సో ఫైనల్గా నేను ఒక రెండు మాటలు చెప్పి కంక్లూడ్ చేస్తున్నాను.
తప్పకుండా సార్.
చూడండి, ఇక్కడ ప్రకృతికి అగైనెస్ట్గా వెళ్తున్నాము లేదా ప్రకృతికి అనుకూలంగా వెళ్తున్నామంటే మనం కట్టుకున్న నాలుగు గోడల మధ్య ఒక వైబ్రెన్సీ ఖచ్చితంగా ఉంటుందండి.
అంతే.
కాకపోతే అది నీకు సూట్ అవుతుందా లేదా, ఆ వైబ్రెన్సీ అనేది స్థాపత్య వేదం ద్వారా మనం చేస్తున్నాము.
అంతే.
మీరు చేసే పద్ధతుల వల్ల కూడా ఒక వైబ్రెన్సీ ఉంటుంది, కానీ ఆ వైబ్రెన్సీ నీతో ఎలా రెజనేట్ అవుతుంది నీ ఇన్నర్ బీయింగ్తో అనేది తెలియకుండా చేస్తున్నారు, మిస్ మ్యాచ్ అవుతుంది.
ఖచ్చితంగా ఉంటుంది. మిస్ మ్యాచ్ అవ్వచ్చు.
కానీ ఎందుకంటే అది కంటికి కనపడదు, That energy అనేది కంటికి కనపడదు.
Yes sir.
సో దాన్ని ఎటువంటి డైమెన్షన్స్తో దిక్కులకు సరిపెట్టి కట్టడం ద్వారా ఎర్త్ ఎనర్జీని తీసుకుంటాం పుష్కలంగా, పొటెన్షియల్ ఎనర్జీని.
Yes
ఆ ఎనర్జీని మనం మనకు నచ్చినటువంటి మీకు అనుకూలమైన రెజనేట్ అయ్యేటటువంటి ఎనర్జీ కింద మార్చడానికి ఆయం కట్టడం అండి.
yes sir.
So ఇక్కడ మన ఇంట్లో ఉంటూనే మనం ఏంటి ప్రకృతికి అగెనెస్ట్గా ఉంటున్నాం అంటే మన ప్రకృతికి అగెనెస్ట్గా మనం కట్టుకొని ఆ స్పేస్లో ఉండి విపరీత విపరీత వినాశక ఆలోచనలు కల్పించుకొని మనశ్శాంతి లేకుండా కోల్పోతున్నాం.
అంతే. మనల్ని మనం ఇది చేసుకోవాలి. బుద్ధి. Correct, correct sir, 100%.
మీతో రెజొనేట్ అయ్యే స్పేస్తో మీరు కట్టుకుంటే మీరు ఆనందంగా ఉంటారు.
Yes
తద్వారా ఫస్ట్ మనం ఆనందంగా ఉండాలి, తర్వాత మన ఫ్యామిలీని ఆనందంగా ఉంచాలి, తర్వాత మన సొసైటీని ఆనందంగా ఉంచాలి.
yes. అవును సార్, ఆనందంగా ఉంచాలి. అంతే సార్,
అదే ఇక్కడ శాస్త్రం చెప్తుంది. దిక్కులకు సరిపెట్టి కట్టుకోండి అన్న దాంట్లో మూల సూత్రం ఏంటంటే ఎర్త్ ఎనర్జీస్ అపారంగా ఉన్నాయి, దాంతో ప్రాపర్గా ఎలా అయినా ఇల్లు కట్టుకోమన్నారు, అప్పుడు ఇల్లు తీసుకుంటుంది.
అంతే. అవును.
నీకు అనుకూలమైనటువంటి కాన్షియస్నెస్ని క్రియేట్ చేసుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావు.
Yes sir.
ఈ రెండు పాయింట్లు, ఇక మిగతావన్నీ హెల్.
అంతే సార్, అంతే.
సో మాస్టర్ గారి పర్మిషన్తో నెంబర్ కూడా పర్మిషన్ తీసుకుని పెడతా.
తప్పకుండా సార్,
ఎవరైనా మాస్టర్ గారిని రియల్గా ఏదైనా విషయాలు అడగాలనుకుంటే మాస్టర్ గారి పర్మిషన్తో నెంబర్ పెట్టడం జరుగుతుంది.
తప్పకుండా సార్, నో డౌట్, నాకేం ప్రాబ్లం లేదు సార్.
ఇవాళ యాక్చువల్గా మాస్టర్ గారి వల్ల మాకు ఒక కన్సల్టేషన్ అనేది రావడం జరిగింది. కానీ నేను మాస్టర్ గారి గురించి వచ్చాను నేను, కానీ వారిని కూడా సేవ్ చేసాం.
ఎస్ సార్, వాళ్ళు కూడా సేవ్ అయ్యారు ఈరోజు. ఒక 20 lakhs, 20 కాదు 30 to 40 lakhs వాళ్ళు కూడా సేవ్ అయ్యారు ఈరోజు మీ వల్ల.
వారు కొనేటటువంటి ప్రాపర్టీ వాస్తు ప్రకారంగా చూడడానికి వచ్చాము. కాకపోతే అది ప్రాపర్టీ పరంగా ఆ ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్ కాదు.
ప్రాపర్టీ పరంగా.
ఒక 12 అడుగుల సందులో మనం కొనరాదు.
అవును,
ఒక డెడ్ ఎండ్ అయిన చోట కొనడం వల్ల అవతల వాడు ఏదైనా రోడ్లు వేస్తే అది మనకి వీధి పోటు కింద పరిణమిస్తుందేమో అవతల ఖాళీగా ఉన్న ప్లేస్లో అని చెప్పడం ద్వారా వారు విరమించుకున్నారు.
ప్లాట్ తీసుకోకూడదు. ఎస్, అవును.
చాలా సంతోషం master. Thank you.
Thank you so much sir, thank you so much sir.